Pawan Kalyan గారి సినిమాకి వచ్చినా మేము నిజంగా చెప్తున్నా, ఓజీ సినిమాకి వచ్చినాక అసలు మతిపోయింది. ఇప్పటిదాకా చూసిన ఒక ఎత్తు, ఇప్పుడు చూసిన ఒక ఎత్తు. ఒక బద్రి ఒక తమ్ముడు మనం ఎంత ఎంజాయ్ చేస్తామో మళ్ళీ ఓజీకి ఎంత ఎంజాయ్ చేస్తాం అంటే ఇది ఒక సునామీ మాత్రమే. ఇది ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటే ఒక సుజిత్ గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు హ్యాండిల్ చేయడం అంటే మామూలు మాట కాదు. That is power star. ఇక్కడ ఇమ్రాన్ హష్మీ గారు కూడా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఈ హీరోలకి యాక్టింగ్ చేసుకుంటా ఇలా విలన్ యాక్టింగ్ చేసిండు మన ఇమ్రాన్ హష్మీ గారు. అంటే ఎక్కడ తగ్గకుండా విలన్ యాక్టింగ్ మాత్రం ఇరుగా తీసేసిండు, ఎక్కడ తగ్గలేదు. తమన్ గారు నిజంగా చెప్తున్నా హ్యాట్సాప్, నిజంగా చెప్తున్నా తమన్ గారు నిజంగా రచ్చ రంబోలన్నా నీ మ్యూజిక్ మాత్రం ఇచ్చి పడేసినావు. అంటే ఎక్కడ కూడా బోర్ లేకుండా మాత్రం మ్యూజిక్ దుమ్ము లేపేసినావు. అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ వకీల్ సాబ్లా ఇరగా తీసినావు మ్యూజిక్, మళ్ళీ ఓజీలో మాత్రం దుమ్ము లేపేసినావు. నిజంగా చెప్తున్నా. అంటే అందుకే అంటారు మన తమన్ గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. Just power star Pawan Kalyan గారు చెప్తున్నా, రాజకీయంలో పవర్ స్టారే, సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టారే. అంటే ఒక మన సినిమా మాత్రం ఒక సినిమా లాగా చూసుకోవాలి. ఎందుకంటే మన పొలిటికల్కి సంబంధం లేదు. ఇది ఒక మన ఓజీ పవర్ స్టార్ మన ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక తెర మీద చూసుకొని మనం ఆనందం పడాలి. ఒక పొలిటికల్గా చూసుకోకుండా మనం ఒక సినిమా లాగా చూసుకోవాలి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ ఉన్నా కూడా అక్కడ మొత్తం ఇరుగా తీసేసి, అంటే ఇక్కడ కూడా ప్రజాసేవ కానీ హెల్పింగ్ కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా ముందుంటాడు. That is power star Pawan Kalyan గారు. అంటే ఇక్కడ చూసినా కూడా అంతే హీరోయిన్ గారు కూడా మస్తు చేసారు. అంటే హీరోయిన్ కూడా బాగుంది యాక్టింగ్ కూడా. ఈ సినిమా ఎంత చెప్పినా తక్కువనే. That is OG, that is power star Pawan Kalyan గారు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
సినిమా గురించి చెప్పడానికి నాకేం లేదు, టూ గుడ్ ఉన్నదంట అసలుకి. I'm so excited to watch him in మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంటుందంట. సో మ్యూజిక్ బాగుంది, అన్నీ బాగున్నాయి. సో ఎక్సైటెడ్గా ఉంది చూడడానికి. So I'm very happy to see him.